Nellore రూరల్ నియోజకవర్గం ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ nellore నందు డివిజన్ అధ్యక్షుడు మల్లిరెడ్డి ఆధ్వర్యంలో హుసేన్ బాషా నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఫయాజ్ ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఇద్దరు కోటీశ్వరుల మధ్య సామాన్య వ్యక్తిగా నేను పోటీ చేస్తున్నానని, కాంగ్రెస్ అందించనున్న పథకాలు ప్రతి ఒక్కరికి అందాలంటే కాంగ్రెస్ గెలవాలని, కావున శాసనసభ్యుడిగా ఫయాజ్ అనే నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పల రాజులను గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम। तमाम बहनों से, भाइयों से, मेरी माँ, हाँ वही तो बात शुरू करिए, वही जाके करें।
ఇరవై ఐదవ డివిజన్లో మన మల్లిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానికంగా ఇరవై ఐదవ డివిజన్లో మహిళలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి క్యాంపింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇద్దరు ధనవంతుల మధ్య ఒక పేదవాడిని, మధ్యతరగతి వాడిని, మీ అందరి వాడిని, మీకు సమస్యలు ఏమైనా వస్తే తక్షణం నేను దగ్గరుండి మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు డబ్బుకి ఆశపడి మనం గనక పది సంవత్సరాలు నష్టపోయాం. మరొక్కసారి డబ్బు మూటలతో వస్తున్నారు. రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలకి చూసుకోబాకండి. కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబానికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లోనే డైరెక్ట్గా వేస్తుంది. ఈ ఒక్క రోజు కోసం ఒక ఒక్కరోజు ఒక రెండు వేలు, మూడు వేలు, వాళ్ళు రెండు వేలు ఇస్తున్నారు, వీళ్ళు మూడు వేలు ఇస్తున్నారు. ఐదు వేలకి ఆశపడితే ప్రతి నెల ప్రతి కుటుంబానికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రాహుల్ గాంధీ గారు ఒక పథకం ప్రకటించున్నారు. మహిళలు లక్షాధికారులు అవ్వాలని చెప్పేసి ఆయన ఆలోచన, సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి చేరాలన్న ఆయన ఆశయం. కాబట్టి వికలాంగులకు ఆరు వేలు, అదేవిధంగా వృద్ధాప్య పింఛను నాలుగు వేలు, ఇవన్నీ రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలా. కాబట్టి ఈ డబ్బుకు ఆశపడబాకండి. మీకు ఈరోజు వాళ్ళు దగ్గర మే మేము ఏదో చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చి ఆ రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఇస్తే మీరు కనుక ఆశపడితే మీ మీ సమస్యలు ఏమి కూడా తీరవని చెప్పి నేను చెప్తున్నాను. మీరు చూస్తున్న రాష్ట్ర పద్ధతి పరిస్థితి, మనకు రాజధాని లేదు.
ఆయన వస్తే ఏం చేయలేదు, నేను వస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరంలోనే రాజధాని నిర్మాణం చేస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి మనకు నిలకడలేని పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్కు ఉంది. ఈరోజు మనం రెండు రాష్ట్రాల్లో, మన కర్ణాటక, తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది, గ్యాస్ ఐదు వందలకే ఇస్తున్నాము, చెప్పిన పథకాలన్నీ అమలు పరుస్తున్నాము. కాబట్టి ఇక్కడ కూడా మమ్మల్ని ఆదరిస్తే మీ యొక్క సేవ చేసుకునే భాగ్యాన్ని మమ్మల్ని కల్పిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నాలుగో నెంబర్ నా గుర్తు. అదేవిధంగా మా ఎంపీ గారు కొప్పల రాజు గారు కలెక్టర్గా పనిచేస్తున్నారు. మీ మీ సమస్యలన్నీ ఆయనకి తెలుసు. ఆయన సేవ చేసే భావం గల మనిషి. గతంలో నాలుగు సంవత్సరాలు ఈ nellore జిల్లాకు ఎంపీగా పనిచేస్తున్నారు. ఈ ఆయన చేసిన పనులు చాలామందికి ముప్పై సంవత్సరాల క్రితం ఈయన ఈ nellore జిల్లాకు పనిచేసిన వ్యక్తి. కాబట్టి ఆయనకు కూడా ఒకటో నెంబర్పై ఆయనకు ఓటేసి నాకు నాలుగో నెంబర్పై ఓటేస్తే మేము మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మమ్మల్ని కల్పిస్తారని చెప్పేసి ఈ డబ్బు గల వాళ్ళు ఈరోజు చూస్తున్నారు. ఏ పార్టీలో ఎవరు ఉంటారో వాళ్ళకే తెలియదు. కాబట్టి మేము ఈ కాంగ్రెస్ పార్టీ జీవం ఉండాలా, లేకపోతే భారతదేశం ఉనికి కోల్పోతుందని చెప్పేసి ఈరోజు పెద్ద పెద్ద మేధావులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రాజ్యాంగానికే ప్రమాదం వచ్చేసింది. ఈరోజు మహిళలని మేము భారతదేశంలో దేవతగా పూజిస్తాం. అటువంటి మహిళలను ఈరోజు మణిపూర్లో నగ్న ఊరేగింపులు చేశారు. కాబట్టి బీజేపీ ఈ దేశానికి ప్రమాదం. వాళ్లకు కొమ్ము కాస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, వీళ్ళిద్దరినీ కూడా బుద్ధి చెప్పాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఈరోజు పదమూడవ తేదీ దాటిందంటే మన చేతిలో ఉండదు. ఈ రాష్ట్రం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. మా పైన ఎంత అయితే ఉందో మాకన్నా ఎక్కువ మీ పైన ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మాకు అవకాశం ఇవ్వండి. లేదంటే దేశం ప్రమాదంలో ఉంది, రాష్ట్రం ప్రమాదంలో ఉంది. రాజ్యాంగం.